ఆ వెనక కొండలు తీయాలి. ఇది శక్తి పీఠము, అమ్మవారి గుడి, వారాహి మాతది. ఇది తిరుపతి దగ్గర ఉంది, రాయచోటి దగ్గర. కాబట్టి ఇక్కడ దర్శనానికి వస్తారు. ఇక్కడ అమ్మవారు ఉంటుందంట, రమ్య కానీ ఆమె ఏదో మంత్రం ఇస్తే మనకు అనుకున్నవి జరుగుతాయని ఒక నమ్మకం ఇక్కడ. కాబట్టి ముఖ్యం మేము ఇక్కడ దర్శనానికి వచ్చాము. చూడండి, ఇక్కడ వారాహి మాత, ముఖ్యమైన అమ్మవారు వారాహి మాత. బాగుందా టెంపుల్? ఇక్కడ హోమాలు చేస్తారు. ఇది బ్యాక్ సైడు, అటుపక్క చెరువు ఉంటుంది. అటుపక్క చెరువు, బ్యాక్ సైడ్ చెరువు ఉంటుంది. చెరువు ముందర అది చెరువు. బాగుంది. లొకేషన్ బాగుంది. బాగుంది కదా.